నమస్తే కృష్ణ అన్న. ఫస్ట్ టైం రాజకీయాల్లో దిగడం?
అంటే నేను నిలబడడం ఫస్ట్ టైము.
ఓకే.
కాకపోతే గతంలో ఆల్రెడీ మేము పార్టీకి పనిచేసుకుంటూ, పార్టీని నిలబెట్టుకుంటూ నడిపించుకుంటూ వచ్చినాం. పదేళ్ళ నుంచి కూడా congress పార్టీలో పనిచేసినాం.
సర్పంచ్లకి ఎంపీటీసీలకి జీతాలు ఉంటాయి, ఐదు వేలు పదివేలు పదిహేను వేలు వస్తుంటాయి. వార్డు మెంబర్కి చూసుకుంటే రూపాయి కూడా రాని పరిస్థితి. సో రేపు వార్డు మెంబర్ అయితే మీరు నిధులు ఎట్లా తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు?
జనాల్లో మంచి పేరు రావాలి, జనాలకు నేను ఏదో ఒకటి చేయాలి, నా ఊరు నా ఊరు కోసం ఏదో ఒకటి చేయాలన్న తాపత్రయంతో నేను ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను. సేవ చేయడానికి పోతున్నా అంతే తప్ప నాకు ఏదో గవర్నమెంట్ నుంచి వస్తాయి, నేను ఏదో తీసుకుంటా, నాకు జీతం వస్తాను కాదు.
నాలుగో వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఊరు అన్నప్పుడు సమస్య వస్తూనే ఉంటుంది, మనిషి అన్నప్పుడు సమస్య వస్తూనే ఉంటుంది, రకరకాల సమస్యలు వస్తుంటాయి.
రెగ్యులర్గా వస్తాయి.
నాకు అక్కడ పైన శంకరన్న సహకారం ఉంది, ఇక్కడ మా సర్పంచ్ గారు గెలిస్తే ఆమె సహకారం ఉంటుంది, మాట్లాడతా తీసుకొచ్చి ఏదైనా సరే కొట్లాడి పని చేపిస్తాం. ఇప్పుడు కూడా మంచిగానే ఉంటాం, ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగానే ఉండి ఊరు కోసం మనం పనిచేద్దాం. అందులో వాడకు కూడా నా వాడ నాకు ఓట్లేసి నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు గెలిపిస్తానని నేను మంచిగా కోరుకుంటున్నా.
Welcome to Telangana Velugu. నేను మీ రాజు. మనం స్థానిక సంస్థలకు సంబంధించి ప్రతి గ్రామాన వెళ్తున్నాం. అలాగే అక్కడ సర్పంచ్ క్యాండిడేట్లు కావచ్చు, వార్డు మెంబర్ల పరిస్థితులు కూడా అడిగి తెలుసుకుంటున్నాం. సో అదే అంశం పైన ప్రస్తుతం మనం కాంసంపల్లి గ్రామంలో ఈరోజు మనతో పాటు వడ్డే కృష్ణ గారు ఉన్నారు, నాలుగో వార్డు అభ్యర్థి. సో ఇక్కడ ఈసారి హైలైట్ ఏంటంటే వార్డు మెంబర్లు అంటే సర్పంచ్ల కన్నా ఎక్కువగా వార్డు మెంబర్ల ప్రచారాలు జరుగుతున్నాయి. మరి ఈ వార్డు మెంబర్లు గెలిస్తే ఏం చేస్తారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనం కాంసంపల్లి గ్రామం, షాద్నగర్ నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. నమస్తే కృష్ణ అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే రాజన్న, బాగున్నాం అందరూ.
సో ఫస్ట్ టైం రాజకీయాల్లో దిగడం, ప్రత్యక్షంగా రాజకీయాలు?
ఫస్ట్ టైం అన్న ఇప్పుడు మేము రావడం ప్రత్యేకంగా, అంటే నేను నిలబడడం ఫస్ట్ టైము.
ఓకే
కాకపోతే గతంలో ఆల్రెడీ మేము పార్టీకి పనిచేసుకుంటూ, పార్టీని నిలబెట్టుకుంటూ నడిపించుకుంటూ వచ్చినాం. పదేళ్ళ నుంచి కూడా congress పార్టీలో పనిచేసినాం. congress పార్టీని అప్పటి నుంచి కూడా కొనసాగుతున్నాం.
ఓకే. సో రాజకీయాలు కొత్త కాదు కానీ ప్రత్యక్ష రాజకీయాలు కొత్త.
కాదు ప్రత్యేకంగా అంటే నా ఊరు అయితే ఈరోజు నేను ఫస్ట్ ప్రత్యేకంగా నిలబడ్డాను.
ఓకే అన్న. అంటే మనము వాళ్ళని వీళ్ళని గెలిపియడం ఒక ఎత్తన, మనమే ప్రత్యక్షంగా రాజకీయాల్లో నిల్చునడం ఒక ఎత్తు.
అవును, అదే ఓకే అన్న.
సో మీరు సరే అంత సీనియర్ కార్యకర్త అయి ఉండి కూడా వార్డు మెంబర్గా నిలబడ్డారు, ఏ విధంగా అనిపిస్తుంది అన్న ఈరోజు ప్రచారం చేస్తుంటే?
అవును, ఇప్పుడైతే ప్రచారం వచ్చేసి మా ఊర్లో అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ మా మేము పెట్టిన అభ్యర్థికి ఖచ్చితంగా కత్తెర గుర్తు మా అభ్యర్థి, ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా శశికళ గారికి మంచి పాజిటివ్ ఉంది. జనాలు కూడా ఆల్రెడీ అంటారు congress పార్టీకి ఓటేసుకుంటే congress పార్టీ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, అటు కరెంటు కానీ, ఇటు గ్యాసు కానీ, రేషన్ కార్డులు కానీ, ప్రతి ఒక్కటి congress నుంచి ఆల్రెడీ ప్రతి ఒక్క ఇల్లుకు చెందుతూనే ఉంది. ఏదో రకంగా congress ప్రభుత్వం అప్పుడు కానీ ఇప్పుడు కానీ, ఇప్పుడు గవర్నమెంట్ ఇండ్లు కానీ ఆల్రెడీ కొన్ని ఇండ్లు వచ్చినాయి, ఇంకా కొన్ని ఇండ్లు రానికి ఇందిరమ్మ రానికి ఇందిరమ్మ ఇల్లు రానికి ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నాయి.
ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి.
అయితే శంకరన్న కూడా ఆల్రెడీ మన షాద్నగర్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే కూడా ఆల్రెడీ మనకు ఇంకా ఎన్నైనా సరే కంసన్పల్లికి ఓ ఇరవై కానీ ముప్పై కానీ యాభై కానీ ఎన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎమ్మెల్యే.
ఇంకా ఆయనతో మనం శంకరన్న అంటే బోలో శంకరుడు అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే
ఆయన ఎందుకంటే ఆయన రావడమే మన పుణ్యం ఎమ్మెల్యే. ఆయన ఖచ్చితంగా ఏం కావాలి అన్న ఇది కావాలంటే ఖచ్చితంగా ఇచ్చే మనిషి ఆయన. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆయన సహకారం తీసుకొని congress పార్టీ నుంచి ఖచ్చితంగా సర్పంచ్ గెలుస్తున్నాడు. నాలుగో వాడకు నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, వార్డు నెంబర్గా హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా గెలుస్తున్నా. మా అక్కడ ఉన్న మా ఓటర్లు కూడా అందరు ఆల్రెడీ కంపల్సరీ అందరు కూడా నాకే మొగ్గు చెప్తున్నారు.
ఓకే. అయితే అన్న ఇప్పుడు మనం చాలా వరకు సర్పంచ్లను చేసినాం, వార్డు మెంబర్లు ఏంటంటే సరే వార్డు మెంబర్లు గెలిస్తే ఏముంటది, ఎందుకంత వార్డు మెంబర్లకు కొన్ని ప్రచారాలు చేసుకోవడం?
వార్డు నెంబర్ అంటే చూడు రాజన్న, నేను ఏంటంటే నేను ఒకవేళ కంసన్పల్లిలో వార్డు నెంబర్గా గెలిస్తే నేనేం చేస్తానంటే రేపు ఫ్యూచర్లో ఇప్పుడు ఆల్రెడీ సీసీ రోడ్లు అవన్నీ అయినాయి, ఇంకా కొంచెం గల్లీలలో అక్కడక్కడ పెండింగ్ ఉన్నాయి, ఆ గల్లీలో సీసీ రోడ్లు కంప్లీట్ చేపిస్తా. అది నేను సర్పంచ్ గారి సహకారం తీసుకొని అక్కడ అన్న సహకారం తీసుకొని కంప్లీట్ చేపిస్తా.
ఓకే
ప్లస్ కరెంటు కానీ లైట్లు లైట్లు కానీ అక్కడ ఖాళీలో ఏ సమస్య ఉన్నా ఏదున్నా అన్న అంటే వచ్చి నిలబడే నిలబడతా. వాళ్ళ కోసం మన కోసం వాళ్ళు మనకు సహకరించినప్పుడు మనం కూడా వాళ్ళకు ప్రోత్సహిస్తాం.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఏది అడిగినా కాదనం. సరే చిన్నదాని కావచ్చు పెద్దాని కావచ్చు ఏదైనా సరే కాదని చెప్పం.
అన్న
మన వారుగా వాడని కాదు, ఊరు కూడా కొన్ని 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 సమస్యలు ఏదన్నా ఉన్నాయంటే అన్న ఇట్లా ఉందంటే నిలబడే నిలబడే ధైర్యం మన దగ్గర ఉంది, నిలబడి చేస్తామని నేను అనుకుంటున్నా.
అయితే అన్న మీ దగ్గర వచ్చినాక మీ ప్రచారం చేసినాక మీ జనాలను అడిగినప్పుడు తెలిసింది వార్డు మెంబర్ని మనం తక్కువ అంచనా వెయ్యొద్దు అని చెప్పేసి ఒకటి తెలిసిందని. ఎందుకంటే మనం వాడుక భాషలో ఉంటుంది, దమ్ముంటే వార్డు మెంబర్ గెలిచి చూపించు అని, అంటే ఎవరన్నా డైరెక్ట్ సీఎంలో అయినా వాళ్ళు కూడా ఒక మాట అంటారు ఒక సందర్భం అనేది.
అంటారు అంటారు అది వాస్తవం.
సో అంత పవర్ఫుల్ ఆ వార్డు మెంబర్ అనేది.
సందర్భం వచ్చిన వాడు పవర్ఫుల్ అంటే ఏముందన్న, అవతల టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, మనం congress వాళ్ళు ఉన్నాం. కాకపోతే జనాలు ఏంటంటే ఇప్పుడు అవతల పార్టీ నుంచి చేసిన వాళ్ళు నా ఇవి అంటే రకరకాల ఉంటాయి కదన్న, రకరకాల.
ఓకే
ఎందుకంటే ఎవరిని కూడా మనం విమర్శించొద్దు, ఎవరి దారి వాళ్ళది, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. ఓటు అన్నప్పుడు అభిమానంతో ఆడుకోవాలి, అభిమానంతో ఓట్లు మనం గెలవాలంటే ఆ ప్రజల్లో మనం ప్రేమ కలగాలి. మనం అంటే వాళ్ళకి నిజంగా నిజమైన మంచి కృష్ణ అనేది ఆ థాటు మనకు వాళ్ళకుంది. నిజంగా కృష్ణ అనేట ఆయన పిల్లవాడు ఎవరికి హాని చేయలేడు, ఎలాంటి ఈ రోజు వరకు తప్పు చేయలేడు, ఎలాంటి మంచి ఎంత మంచోడు అనేది కూడా వాళ్ళకి తెలుసు.
ఓకే
కాలనీలో కాలనీలో కాదు ఊరు కూడా మనం ఇప్పటి వరకు ఊళ్ళో కూడా మనం ఎలాంటి ద్రోహాలు చేయలే, ఎక్కడ కూడా మనం ఊరికి అన్యాయం చేయలే. ఈ రోజు వరకు కూడా ఊళ్ళో మనం మంచిగానే ఉన్నాం, ఇప్పుడు కూడా మంచిగానే ఉంటాం, ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగానే ఉండి ఊరు కోసం మనం పనిచేద్దాం. అందులో వాడకు కూడా నా వాడ నాకు ఓట్లేసి నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు గెలిపిస్తానని నేను మంచి కూడా కోరుకుంటున్నా.
ఖచ్చితంగా మెజార్టీతో గెలుస్తాం.
నేనేమంటున్నా అంటే వార్డు మెంబర్కి ఇంత ప్రచారం అవసరమా అన్నది నా ఫీలింగ్.
ఇక ఫస్ట్
ఏముంటది వార్డు మెంబర్ గెలిస్తే ఏముంటది అన్నది? ఎందుకంటే అట్లీస్ట్ సర్పంచ్లకి ఎంపీటీసీలకి జీతాలు ఉంటాయి.
ఏముందన్నా ఇప్పుడు అవునా
సో వాళ్ళకి నెలకు ఐదు వేలు పదివేలు పదిహేను వేలు వస్తుంటాయి. వార్డు మెంబర్కి చూసుకుంటే రూపాయి కూడా రాని పరిస్థితి. సో రేపు వార్డు మెంబర్ అయితే మీరు నిధులు ఎట్లా తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు? ఇప్పుడైతే మీరు కొన్ని హామీలు ఇచ్చిండ్రు, హామీలు ఎట్లా నెరవేరుస్తారు?
ఏముందన్నా, నేను వార్డు మెంబర్గా చేస్తున్నా. ఒకవేళ వార్డు నెంబర్కి వచ్చేది ఏం రాదని నాకు కూడా తెలుసు. కానీ ప్రజలు మనం జ- జనాల సేవ చేయాలనే ఆలోచన డిసైడ్ అయ్యి వస్తున్నాను అంతే తప్ప చిన్నదా పెద్ద అని కాదు.
ఓకే, అది పెద్దదా చిన్నదా కాదు.
మనం జనాల్లో మనం మంచి జరగాలి, మనం మంచిగా ఉండాలి, జనాల్లో సేవ చేయడానికి పోతున్నా అంతే తప్ప నాకు ఏదో గవర్నమెంట్ నుంచి వస్తాయి, నేను ఏదో తీసుకుంటా, నాకు జీతం వస్తాను కాదు. నేను ప్రజల్లో ఎందుకు పోతున్నా అంటే నాకు ఒక గుర్తింపు అనేది ఉండాలి, ఒక మంచి మంచివాడు అనే ఒక పేరు కోసమే పోతున్నా జనాలకి.
ఓకే.
నేను వాళ్ళ దగ్గర సంపాదించుకొని కానీ లేకపోతే వార్డు నెంబర్ వేసి గెలిచి తీసుకొని సర్పంచ్ కొని కాదు. నాకున్న స్టేటస్ నాకుంది, అది అందరికీ తెలుసు, ఊరు తెలుసు, బయట తెలుసు, అందరూ తెలిసిన విషయమే. నాకు నాకున్న స్టేటస్ నాకు, నేను నేనున్న లెక్కలు నేనున్నా. ఆ వార్డు నెంబర్తో గెలిచితే నేను కోటి సంపాదించదు కాదు. కాకపోతే ఏంటంటే జనాల్లో మంచి పేరు రావాలి, జనాలకు నేను ఏదో ఒకటి చేయాలి, నా ఊరు నా ఊరు కోసం ఏదో ఒకటి చేయాలన్న తాపత్రయంతో నేను ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను.
ఓకే,
వాస్తవానికంటే నేను కూడా ఎందుకు నిలబడ్డా అంటే నేను నా రాజ నా ఊరుకు ఏదో ఒకటి చెయ్యాలి. ఈరోజు వాడ కావచ్చు, రేపు భవిష్యత్తులో ఈ వాడ మంచి చేసి రేపు పొద్దుగల మంచి జరిగింది నా వాడకాడికి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఏది ఏదో ఏది ఏమైనా సరే అక్కడికి రాని రాకపోయినా నా వాడ వాళ్ళు వచ్చి అన్న ఈ సమస్య ఉందంటే నేను నెరవేర్చే బాధ్యత నాది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ వీడియో మీడియా ముంగల చెప్తున్నా, సాక్షి చెప్తున్నా, వాడకాడికి ఏ సమస్య వచ్చినా వాళ్ళకు హాస్పిటల్స్ కానీ ఒక చదువు కానీ ఏదైనా బీద వాళ్ళు ఉండి అన్న చదువుకోని పరిస్థితులు నేను లేను అంటే వాళ్ళకి చదివించడం కానీ చేస్తాను.
పక్కా సాక్షిగా చెప్తున్నారు,
అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చేపిస్తాను, మాటిస్తున్నా.
మాటిస్తున్నారు.
మా వాడ నాలుగో వాడు కాడికి ప్రజల కాడికి ఏది ఏమైనా వాళ్ళ అన్న ఈ పరిస్థితి ఉంది అన్న తమ్మి తమ్మి అంటే వాళ్ళు తమ్మి అన్న ఈ పరిస్థితి ఉంది మేము చేయలేని పరిస్థితి ఉంది అంటే వాళ్ళకి నా సహాయ శక్తి ఉన్నంత వరకు సాయం చేస్తాను.
మీ నాలుగో వార్డు ప్రజలకి. ఓకే, ఓన్లీ నాలుగో వార్డేనా?
ఫస్ట్ అక్కడ
కంసంపల్లి గ్రామంలో కూడా మీ అవసరం ఉందంటే మార్పు చూపిస్తారా?
లేదు అవసరం ఉందంటే అందరికీ కూడా ఊళ్ళో కూడా నా సాధ్యమైనంత వరకు నేను సేవ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ సాయం చేస్తాను. అది నేను సాయం చేసే గుణం నా దగ్గర ఉంది, సాయం చేశాను కూడా అడిగే వాళ్ళకి కూడా తెలుసు, ఏ మంచి దగ్గర పోతే సాయం చేస్తాను కూడా తెలుసు వాళ్ళకి.
ఓకే
నేను ఎందుకంటే సరే కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు, కొంతమంది ఏమో దాన్ని రకరకాల అప్పుడే ఇట్లా అప్పుడే దాన్ని బయటికి తీసేస్తారు వేస్తారు గ్రూప్లలో కానీ.
ఓకే ఓకే.
నేను ఇప్పటి వరకు ఏ గ్రూప్లో కానీ ఎక్కడ కానీ ఏ ఫోన్లో కానీ ఇప్పుడు చేయలేదు. తీసుకున్న వాళ్ళకి తెలుసు, ఇచ్చిన వాళ్ళకి తెలుసు, ఇచ్చిన నాకు తెలుసు, ఎవరు తీసుకున్నా తెలుసు వాళ్ళకి.
సో ఇప్పుడు కూడా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలి.
సందర్ చెప్పాలి చూస్తే చెప్తాను నేను. దయచేసి వాళ్ళ పేరు కూడా ఎత్తట్లేదు నేను, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. నేను నేను నా నా సైడ్ ఏంది ఇస్తాడా ఇయ్యడా, సాయం చేస్తాడా చేయడా. అవతల వాళ్ళు ఏం చేస్తారంటే ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా వాళ్ళు ఏదో ఒక ఇరవై ఇచ్చినా అప్పుడే దాన్ని దాన్ని ఫోటోలు తీసి దాన్ని రకరకాల దాన్ని ఏదేదో గ్రూప్లలో దాన్ని సోషల్ మీడియాలో పెద్దగా తీసుకుపోతారు.
ఓకే,
నేను ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా నేను ఏ సోషల్ మీడియాలో కూడా చేయలేదు. ఈ రోజు వరకు సోషల్ మీడియా అనేది నేను చేయలేదు. ఎందుకంటే నా అభిప్రాయం అది, నా నా మనుషులు కాబట్టి నా దగ్గరకు వచ్చింది.
అంతే.
నేను దాన్ని అడ్వాన్స్ తీసుకొని దానికి అప్పుడు ఫోన్లలో పెట్టడం కానీ గ్రూపులలో పెట్టడం కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా,
అయితే పదవి ఇక్కడ చిన్నదా పెద్దదా చూస్తలే, సరే పది మందికి సేవ చేసే గుణం వచ్చినా చాలు, వాళ్ళకి సేవ చేసినా చాలు అంటారు.
కాదు. హండ్రెడ్ పర్సెంట్ బస్ అంతే. నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పుట్టిన ఊరికి మంచి చేయాలని ఆలోచనతోటి ఫస్ట్ ఒక ఫస్ట్ మెట్టేసిన.
మీరు పుట్టిన ఊరికి.
వాళ్ళు నాకు ఒకవేళ నేను నిజంగానే మంచోడని నాకు వాళ్ళు నాకు నిర్ణయించి ఓటేసి నన్ను నాలుగో వాడ అభ్యర్థిగా మంచి మెజార్టీతో గెలిపించి నన్ను ముందు తోలిస్తే రేపు రా రాంగ రాంగ నేను ఏం చేస్తాను అనేది నా మనసు తెలుసు, వాళ్ళకి తెలుసు.
సో మరి మీ నాలుగో వార్డు ప్రజలు మొదటి వ్యక్తిని విజయవంతంగా అంటే ఎక్కనిస్తారని నమ్మకం అయితే ఉంది తొలిమెట్టు.
హండ్రెడ్ పర్సెంట్ అయితే నేనైతే నమ్ముతున్నాను. నా మా వాళ్ళు నన్ను ఎక్కనిస్తారు, ఖచ్చితంగా గెలిపిస్తారని చెప్పి నాకు నాకు
సరే అన్న, నాలుగో వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇప్పటి వరకు అయితే సమస్యలు ఉన్న కాడి కొన్ని సీసీ రోడ్లు అవి ఉండే, కొన్ని సీసీ రోడ్లు అయిపోయినాయి, అండర్ డ్రైనేజ్ అయిపోయింది. ఇంకో ఊరు అన్నప్పుడు సమస్య వస్తూనే ఉంటుంది, మనిషి అన్నప్పుడు సమస్య వస్తూనే ఉంటుంది, రకరకాల సమస్యలు వస్తుంటాయి.
రెగ్యులర్గా వస్తుంది.
ఆ ఏ సమస్యకైనా నేను ముందు నడిపించగలుగుతాను, నాకు నేను చెప్పగలుగుతున్నా, నేను అందరికీ మాటిస్తున్నా హండ్రెడ్ పర్సెంట్
ఓకే. సో రేపు పదకొ పక్క నాలుగో వార్డు ప్రజలు మీడియా సాక్షిగా, ఎందుకంటే ఇది ఆన్ రికార్డ్ ఉంటుంది, ప్రతి ఒక్కరి ఫోన్లలో వెళ్తుంది ఇది.
మీడియా సాక్షిగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కూడా చెప్తున్నా మీడియా సాక్షిగా. నాకు అక్కడ పైన శంకరన్న సహకారం ఉంది, ఇక్కడ మా సర్పంచ్ గారు గెలిస్తే ఆమె సహకారం ఉంటుంది. శంకరన్న తన కూడా కొట్లాడి అన్న నేను ఈ వాడ నిలబడ్డా, ఈ వాడలకి అన్యాయం జరుగుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పి వాళ్ళ కొట్లాడి అన్న అన్న దగ్గర తీసుకు మాట్లాడే కెపాసిటీ నా దగ్గర మాట్లాడతా, తీసుకొచ్చి ఏదైనా సరే కొట్లాడి పని చేపిస్తా.
సో ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది మీకు.
హండ్రెడ్ ఆ కాన్ఫిడెన్స్ ఉంది. నేను ఏంటి
సో ఇక్కడ అంటే ఇక్కడ ఓన్లీ మీ పార్టీ నాయకులు మీ పార్టీ కార్యకర్తలను చూస్తారా, లేకపోతే పార్టీలకు అతి పదకొండో తారీఖు వరకు పార్టీలు చూస్తారా?
లేదు లేదు గెలిచిన పదకొండవ తారీఖు వరకు పార్టీలు, ఆ తర్వాత మనమంతా కలిసిమెలిసి ఒకటే ఉంటుంది, అంతా ఒకటే ఉంటుంది.
అంత ఒకటే ఊరు, కేవలం ఈ కండవాలు ఇవన్నీ పదకొండో తారీఖు వరకే.
ఎవరికి ఏమైనా పదకొండో తారీఖు ఎవరు ఏమైనా ఎక్కడ ఏమైనా వాడని కాదు, ఎక్కడైనా సరే మన ఊరి లోపల ఏం చిన్నగా పెద్ద ఏం జరిగినా ప్రతి దానికి మనం ముందున్న ముందుంటామని మీడియా ముందర చెప్తున్నా.
ఓకే అన్న. సో మొత్తానికి ఒక నాలుగైదు హామీలు ఇవ్వడం అనేది జరిగింది. మీరు వార్డు అంటే మీ వార్డుతో పాటు గ్రామ స్థాయిలో కూడా ఏది ఆపద సాపద జరిగినా తోడు ఉంటారు పక్క.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందా
అదైతే ఎవరు అర్ధరాత్రి తలుపు తట్టినా కూడా సాయం చేస్తారు, అది చిన్నదా పెద్దదా అని చూడరు, మీ వరకు మీరు చేస్తారు పక్క కదా.
సాయం చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ పక్క మాట ఇస్తున్నా, పక్కా ఇస్తున్నా మాట.
మాట అయితే ఇస్తున్నారు కదా పక్క. సరే అన్న. సో కాంసంపల్లి గ్రామస్తులు నాలుగో వార్డు, ముఖ్యంగా నాలుగో వార్డు ప్రజలు ఇదైతే ఆన్ రికార్డ్ పెట్టుకోండి. ఆ కృష్ణ గారు అయితే మీకు కొన్ని హామీలు ఇవ్వడం అనేది జరిగింది. ఏ సమస్య వచ్చినా కూడా తన సొంత పైసలు, లేకపోతే పార్టీ ఇవ్వలేదు, గవర్నమెంట్ నుంచి రాలేదని చెప్తారు.
లేదు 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 మన సాధ్యమైనంత వరకు నేను చేసే సాయశక్తులుగా నా వరకు ఎంత నేను కృషి ఎంతవరకు అయితే సాయం చేస్తానో అంతవరకు నేను చేయగలుగుతాను.
ఓకే.
మించింది ఉంటే నేను నా పై వాళ్ళ దగ్గర తీసుకెళ్తా, వాళ్ళకి మించింది ఉంటే వాళ్ళ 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 తోడు నా అంతా కలిపి క్లియర్ చేస్తుంది సమస్య సమస్య.
ఓకే. అండ్ సరే అన్న, ఇప్పుడు congress మేబీ కన్వా ఉన్నట్టుంది. సో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయా?
అవును వచ్చినాయన్న, వస్తుందన్న, వస్తుంది, అంతటా వస్తుంది, ఊరు మొత్తానికి వస్తుంది.
ఫ్రీ కరెంట్ వస్తుందా మీ వార్డులో? వస్తుందా? రేషన్ కార్డులు వస్తు వచ్చినాయా?
కొంతమందికి వచ్చినాయన ఈ గత ఈ రెండు మూడు నెలల కింద వచ్చినాయన. ఇప్పుడు కూడా కొంత, ఇప్పుడు నేను అది కూడా చెప్తున్నా, రేషన్ కార్డు అంటే మీరు అడిగారని చెప్తున్నా, ఇంకా లేని వాళ్ళకు కూడా మీడియా ముందు చెప్తున్నా, ఇంకా లేని వాళ్ళు ఎవరన్నా రేషన్ కార్డు కానీ లేని వాళ్ళు ఉంటే అప్లై చేసుకుంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కార్డు వచ్చేస్తుంది, మీరు అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
లేని వాళ్ళు ఉంటే, ఉన్న వాళ్ళు ఉంటే దాని అంతకే నడుస్తుంటుంది.
అన్న ఇంకోటి, ఇప్పుడు ఊర్లలో కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, చదువు రాని వాళ్ళు ఉంటారు, ఆ, పాత అంటే పెద్దవాళ్ళు.
అవును,
సో వాళ్ళకు కూడా ఏమన్నా ఆ, తెలవకపోయినా కూడా మీరు వెళ్ళి ఆ పనులు చేపిస్తారా దగ్గరుండి?
అలా తెలియని వాళ్ళు ఉంటే తెలిసి చేపి దగ్గరకు వచ్చి చేపిస్తాం. తెలిసిన వాళ్ళకు, తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
తెలియని వాళ్ళు అన్న మాకు దీనికి తెలియదు అంటే చేస్తాం దగ్గర. ఇప్పుడు స్టూడియో స్కూల్ ఉంది మా ఊళ్ళో.
ఉమ్, ఉమ్,
నిజంగానే నిజంగా చెప్తున్నా మీడియా ముందర, ఒకవేళ నేను నిజంగానే వార్డ్ మెంబర్గా గెలిచి నిజంగానే మా వాళ్ళు మా శశికళ గారు సర్పంచ్కి అభ్యర్థి గెలిస్తే అక్కడ దాదాపు పదో తరగతి టీచర్స్ ఏదో లేదని అంటారు, మా పేరు కూడా బయట పోతారు లేదని అంటారు.
ఉమ్,
ఇక్కడ ఆల్రెడీ మంచిగా దానికి ఆ స్కూల్ కూడా కొంచెం మన మన మనసులో ఉంది, కొంచెం దాని స్కూల్లో కొంచెం తీర్చి మంచిగా అది చేయాలి. ఆల్రెడీ ఇంతకుముందు గతంలో రమేష్ సేటు congress హామీలనే కట్టిన ఆయన, స్కూల్ కూడా congress హామీలనే కట్టిన ఆయన.
ఉమ్. ఓకే.
కట్టినప్పటి నుంచి కొంచెం స్కూల్ అంతా ఈ మధ్యలో అంతా ఏమైందంటే చదువు బయట బయట అని బాగా అది పట్టించుకోవడం లేదు, నడుస్తుంది కానీ కొంత తక్కువ.
అవును. ఓకే.
దాని ఈసారి మనం ఒక లెక్కమైన చేద్దామని ఆలోచన ఉంది.
అండ్ ఇంకోటి అన్న, రైతులు కూడా ఎక్కువ మంది కాబట్టి రైతుల కోసం ఏం చేస్తారు ఒకవేళ గెలుస్తారు?
రైతుల కోసం మేము అంటే ఇప్పుడు ఫర్టిలైజర్స్ ఉంటాయి, ఈ మొన్న యూరియా కానీ అది ఇబ్బంది అయింది.
ఉమ్, అవును. ఉమ్,
నేను ఒకవేళ వార్డు నెంబర్ కానీ గెలిచి మా సర్పంచ్ గారు గెలిస్తే ఖచ్చితంగా మా కంసన్పల్లి రైతులకు కూడా న్యాయం చేద్దామని ఆల్రెడీ మేము ఒక ఫర్టిలైజర్ ఏర్పాటు చేసి ఇక్కడ ఫర్టిలైజర్ ఏర్పాటు చేసి, అంటే గత అక్కడ షాద్నగర్లో ఏదైతే దొరుకుతుందో ఏదైతే అమ్ముతారో అదే ఇక్కడ మనం తీసుకొచ్చి ఒక లారీ రెండు లారీలు పెట్టేసి రైతులకు మన వ్యవసాయం టైంలో రైతులకు ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఖుషి అయిపోతారు.
ఓకే. ఉమ్, ఉమ్, అవును.
ఒక రెండు లారీలు అందరికీ ఒకదాని కూర్చోటి ఎన్ని సంవత్సరాలు నీకు ఒక ఐదు సంవత్సరాలు అవసరం ఉన్నాయి, నీకు ఒక పది సంవత్సరాలు అవసరం ఉన్నాయి, ఇట్లా అందరికీ ఒక పది ఇరవై అందరికి తలా వేసి ఓ లారీ వాళ్ళు ఉన్నా తెప్పించేస్తే ఒక షట్టర్ మాట్లాడేసేస్తే వాళ్ళకి తలా ఎవరికి అవసరం ఉంటే తీసుకుంటారు. వీళ్ళు పోయి ఆడ లైన్ కట్టాల్సిన అవసరం లేదు, వాడు పోయి రిస్క్ పడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఓకే. పశువులు అంటే పాల సం అంటే ఎక్కువగానే ఉన్నట్టుంది మీ దగ్గర కూడా పాల కేంద్రం సంబంధం.
ఆ పాల కింద కూడా బాగానే ఉంది, పాలు బాగానే మా ఊరు నుంచి దాదాపు మూడు బూతులు ఉన్నట్టున్నాయి.
ఓకే.
ఆ రెండు
సో మొత్తానికి రైతులకి చ- అంటే విద్యార్థులకు కూడా హామీ ఇస్తున్నారు. తర్వాత ఎవరికి ఏ కష్టం వచ్చినా నిలబడతారు పక్క.
నిలబడతాం hundred percent hundred percent hundred percent ఖచ్చితంగా.
సో మొదటి మెట్టెక్కుతున్నారన్న, చాలా జాగ్రత్త ఎక్కండి, మీ ప్రజలు కూడా జాగ్రత్తగా చూసుకోండి.
వాళ్ళు సహకరిస్తే మనం సహకరిస్తాం.
ఎందుకంటే వార్డు మెంబర్లు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, ఎంపీలుగా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు.
అదే వాళ్ళు సహకారం వాళ్ళు సహకరించి మనకు పై ఒక మెట్టు ఎక్కిస్తే రెండో మెట్టు ఎక్కి మనం ఏదో చేస్తుంటాం.
ఉమ్, అవును.
మనం వాళ్ళు వెనక వెనక దొబ్బేసి అనుకో, నేను ఇంకా ముందుకు పోలేను, వాళ్ళకి మనం ఏం చేయలేము.
అదే. సో ముందరనే తోస్తారు, వెనకాలకి ఎక్కేం తోయరు.
బస్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళైతే ముంగలేదు వస్తారని వాళ్ళ అభిప్రాయం నా మీద ఉందని నేను కోరుకుంటున్నాను.
ఓకే అన్న. సో ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ వార్డు ప్రజలకు కావచ్చు, మీ గ్రామానికి కావచ్చు?
ఖచ్చితంగా మా కంసన్పల్లి గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎడ్ల శశికళ గారిని congress పార్టీ తరఫున భారీ మెజార్టీతో గెలిపించి ఆమె తరఫున ఎవరెవరైతే వార్డు నెంబర్లు first ward, second ward, third ward, fourth ward, fifth ward, sixth ward, eight, seven, eight ఎవరైతే వేసిరో వాళ్ళందరికీ congress తరఫున భారీ మెజార్టీతో వేసి భారీ మెజార్టీగా వాళ్ళు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ జై.
అండ్ మీ గురించి మాట్లాడుకురా, నాలుగో వార్డు గురించి.
నాకు కూడా మాట్లాడినా ఫోర్త్ వాళ్ళ నేను కూడా నేను ఫోర్త్ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నా. ఫోర్త్ వాళ్ళ అభ్యర్థి వెళ్ళబడ్డా మీ అందరికీ తెలుసు. మీరు కూడా దయచేసి నాకు ఓటు వేసి నన్ను గెలిపించి ఫోర్త్ వార్డు మెజారిటీ ఇస్తారని చెప్పి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఏదైనా మొత్తం స్టూల్ గుర్తా?
స్టూలు గుర్తన్న, నా స్టూలు గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే, thank you కృష్ణన్న. So మొత్తానికి వార్డ్ మెంబర్ అనేది కూడా చిన్న చూపు చూడకూడదు అని చెప్పేసి కూడా మీరు చెప్తుంటే తెలుస్తుంది.
Thank you. Hundred percent తొలి మెట్టు.
ఎందుకంటే అది ఒక తొలి మెట్టుగా భావించాలి, రాజకీయాల్లో ఒక అడుగుగా భావించాలని చెప్పేసి కూడా తెలిసింది.
అవును,
Thank you అన్న, thank you so much. And elections తర్వాత మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం, హామీలు కూడా నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
అన్న ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాం. మన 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 సాధ్యమైనంత వరకు చేద్దాం.
ఓకే, సో ఇది వడ్డే కృష్ణయ్య గారితో స్పెషల్ చిట్చాట్. మరొకరితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.